త్రేతాయుగం ద్వాపరయుగం కలియుగంకి వచ్చేసిన కలియుగంలో ఇవాళ వస్తున్న కథలు మీరు చూస్తేనే ఉన్నారు కళ్ళ ముందు నిన్న నిన్నగా మొన్న చూసాం ఆడెవడో చందనం దొంగల్ని దొంగ వాడు హీరో సరే హీరోల్లో మీనింగులు మారిపోయినాయి నాకున్న అదృష్టం ఏంటంటే నలభై ఐదు సంవత్సరాలుగా ఐమ్ సచ్ ఎ డిఫరెంట్ హీరో నీ నువ్వు చెప్తుంటావు కదా నాకు చిన్న ఫ్యాన్లు ఏంటి చెప్తుంటావు కదా అదే లేదు పెద్ద ఫ్యాన్ సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి ఏమండి లేడీస్ స్టైల్ రాడు హీరోనా సన్నాసి అప్పులప్పరవ హీరోనా పేకాడ్ పాపరవ హీరోనా ఏపీలోడు దొంగ వాడు వాడు హీరోనా కానీ సమాజంలో మన చుట్టూ మనతో పాటు మన పక్కనే ఉన్న క్యారెక్టర్స్ని తీసుకుని హీరోగా నటించి ఇంతకాలం మీ ముందున్న నేను ఈ రోజున హరికథ నేను నేను ఎప్పుడైనా నమ్మకం ఉంటే మీరు నమ్ముతారు నాతో చూస్తారు ఆ నమ్మకం కరెక్ట్గా ఉందంటే మీరు చెప్తారు నాకు ఇదే ఇన్ని సంవత్సరాలుగా నాకు మీతో ఉన్న ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి హరికథ అనే కథ నాకు చెప్పినప్పుడు నేను షాక్ అయ్యా నా మీద ఎస్ అలాంటిది ఈ జనరేషన్లో అంటే ఈ జనరేషన్ అని చెప్పగలిగిన ధైర్యం నాకుంది ఐదు జనరేషన్లు దాటి వచ్చాను నేను ఐదు జనరేషన్స్ దాటి వచ్చాను శ్రీరామ్ రామారావు నాగేశ్వరరావు ఒక జనరేషను కృష్ణన్నయ్య సోహన్ వాళ్ళది ఒక జనరేషను చిరంజీవి నేను మేము ఒక జనరేషను మహేష్ బాబు జూనియర్ ఎన్టీఆర్ అల్లు అర్జున్ ఒక జనరేషను ఇప్పుడు కొత్త కొత్త కుర్రాళ్ళు మనకు పేర్లు కూడా తెలియదు వాళ్ళు పక్కన యాక్ట్ చేస్తున్నాడు పేర్లు కూడా జోకది చేసేస్తున్నారు చిన్న చిన్న కుర్రాళ్ళు యంగ్స్టర్స్ అంటున్నాడు అంటున్నాం వాళ్ళని చూసి అయినా ఐదు జనరేషన్లు దాటి వచ్చిన వ్యక్తిగా నా అదృష్టం లేదు యాక్టర్గా నేను పనికి వస్తానని నాకు మా వాళ్ళు రాస్తున్న క్యారెక్టరైజేషన్స్ కానీ ఏదైనా కానీ వీళ్ళతో పాటు కలిసి యాక్ట్ చేస్తుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటాం గొప్ప విషయం అయితే అతి ఆశ్చర్యమైన విషయం ఏంటంటే హరికథ సినిమాలో ఎప్పుడో ఎన్టీ రామారావు గారు నాగేశ్వరరావు గారు వాళ్ళు యాక్ట్ చేసిన కథ తీసుకొచ్చి ఇవాళ రాజేంద్ర ప్రసాద్ అనే నా